Welcome to Srujana digital space studio. స్నేహితులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది ఒక అద్భుతమైన విజ్ఞాన కథ. ప్రపంచంలో ప్రముఖ మెసేజింగ్ యాప్ల్లో అరట్టయి వచ్చింది. ఇది భారతదేశపు జోహో సంస్థ నుండి వచ్చిన అరట్టయి యాప్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. జోహో సృష్టి నుండి అరట్టయి వరకు. జోహో యొక్క కథ అనేది దాని వ్యవస్థాపకుడు మరియు మేనేజింగ్ డైరెక్టర్ అయిన శ్రీధర్ వెంబు కథ నుండి వేరు చేయలేనిది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించిన శ్రీధర్ వెంబు తన సోదరుడు కుమార్ వెంబు మరియు తన స్నేహితుడు టోనీతో కలిసి పంతొమ్మిది వందల తొంభై ఆరులో అడ్వెంట్ నెట్వర్క్ అనే పేరుతో జోహోను స్థాపించడం జరిగింది. మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎంఐటిలో ఇంజనీరింగ్ చదివిన ఈ ముగ్గురు ప్రారంభంలో నెట్వర్క్ సొల్యూషన్స్ పై దృష్టి సారించిన వారి నిజమైన విజయం సాఫ్ట్వేర్ ఉత్పత్తుల్లోకి మారినప్పుడే వచ్చింది. శ్రీధర్ వెంబు యొక్క దృష్టి ఎల్లప్పుడూ స్పష్టంగా ఉండేది. సాధారణమైన, సరళమైన మరియు సరసమైన, అంటే simple, straight forward, sweet software ని రూపొందించడం ఈయన లక్ష్యము. ఈ దృష్టి ముఖ్యంగా అమెరికా, యూరప్ వంటి ప్రాంతాల్లో బలమైన పోటీదారులతో పోటీ చేయడానికి ఇది ఉపయోగపడింది. ఆయన నాయకత్వంలో ప్రధాన లక్షణాలు ఏంటంటే దీర్ఘకాలిక దృష్టి, త్వరిత లాభాలు కంటే స్థిరమైన కన్సిస్టెన్సీగా డెవలప్ అవడం, ఉత్పత్తి కేంద్రీకృత నిర్మాణం. జోహో యాభై కంటే ఎక్కువ ఉత్పత్తులను అభివృద్ధి చేసింది. అన్నింటికి వాళ్ళ సొంత సర్వర్స్ ఉన్నాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు గోప్యత, సెక్యూరిటీ మరియు డేటా డేటా ఎవరికి ట్రాన్స్ఫర్ అవ్వదు. డేటా యొక్క సార్వభౌమత్వంపై చాలా కఠినంగా ఉంటారు. కస్టమర్ డేటా ఎవరికి విక్రయించరు. ఏదైనా కంపెనీ ఉందనుకోండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న డేటాను ఎవరికైనా విక్రయిస్తారు. కానీ జోహో అలాంటి కస్టమర్ డేటాను ఎప్పుడూ కూడా విక్రయించదు. అది జోహో యొక్క ప్రత్యేకత. అందుకే జోహో అంటే నమ్మకం అందరికీ. ఇదే జోహో యొక్క విజయానికి మూల కారణం. జోహో స్థాపన విజయానికి కారణాలు ఇంకా చూస్తే జోహో యొక్క విజయాన్ని కేవలం అదృష్టం అని చెప్పలేం. ఇది ఒక ఖచ్చితమైన వ్యూహం మరియు అమలు యొక్క ఫలితం. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఒక సూట్ అంటే కంప్లీట్ ప్యాకేజ్ ఉంటది. జోహో ఎప్పుడు ఒకే ఉత్పత్తిపై దృష్టి సారించదు. వ్యాపారాలకు అవసరమయ్యే అన్ని సాఫ్ట్వేర్ సేవలను, example email, word processing, C R M, accounting అన్ని కలిపి ఒక ప్యాకేజ్ రూపంలో, ఒక ప్లాట్ఫామ్ రూపంలో కలిపి ఒక సూట్ గా, ఒక ప్యాకేజ్ గా అందిస్తారు. ఇది వారి విజయానికి మూలంగా నిలిచింది. ఇది కస్టమర్లని ఇంకెక్కడికి వెళ్లకుండా వాళ్ళ దగ్గరే ఉంచుకునేలా కస్టమర్లని ఓ రకంగా ఫ్రెండ్లీ బంధించడమే. అన్ని కలిపి ఒకే దగ్గర అవైలబిలిటీ ఉండడం వల్ల ఇది వాళ్ళ బిజినెస్ కూడా సహాయపడుతుంది. అలాగే ప్రీమియం మోడల్ యొక్క విప్లవాత్మక అవతరణ. జోహో ప్రారంభంలో ఉచితంగా ఉపయోగించడానికి అనుమతించే ప్రీమియం మోడల్స్ ప్రవేశపెట్టింది. ఇది వినియోగదారులు ఆకర్షించడానికి ఒక శక్తివంతమైన సాధనంగా నిలిచింది. వినియోగదారులు ఉత్పత్తిని ప్రయత్నించినప్పుడు అదనపు ఫీచర్ల కోసం చెల్లించడానికి సిద్ధంగా ఉంటారు, తెలుసు కదా మనకి. క్లౌడ్ ఫాస్ట్ విధానం, జోహో క్లౌడ్ కంప్యూటింగ్ యొక్క సామర్థ్యాన్ని చాలా ముందుగానే ఎనాలిసిస్ చేసుకున్నారు వాళ్ళు. ముందుగానే గుర్తించి ఆ దశలో పూర్తిగా కంప్లీట్ గా వాళ్ళు స్టడీ చేసి క్లౌడ్ ఫాస్ట్ క్లౌడ్ కంప్యూటింగ్ యొక్క సామర్థ్యాన్ని వాళ్ళు ముందే అనాలిసిస్ చేసి పెట్టుకున్నారు. ఇది వారికి ఒక పెద్ద సాంకేతిక ఆధిపత్యాన్ని చలాయించడానికి వీలయ్యింది. స్వావలంబన మరియు నిరంతర ఆవిష్కరణ, జోహో తన ఉత్పత్తులను కోడ్ నుంచి డేటా సెంటర్ల వరకు అన్నింటినీ కూడా సొంతంగా మౌలికమైన సామర్థ్యాన్ని నిర్మించుకుంది. ఇది ఖర్చు తగ్గించడమే కాకుండా నియంత్రణ మరియు భద్రత కూడా మెరుగుపరిచింది. ఇప్పుడు ఈ సంస్థ యొక్క ఉత్పత్తి వ్యూహం కొత్త అరట్టాయ్ అనే కొత్త ఉత్పత్తి వాట్సాప్ కి ఆల్టర్నేటివ్ గా ఒక మెసేజింగ్ యాప్ కాదు ఇది. జోహో యొక్క ప్రధాన వ్యూహానికి ఇది విస్తరణ, ఇది ఒక ఇన్నోవేషన్. అరట్టాయ్ యొక్క వ్యూహాత్మక ప్రయోజనాలు ఏంటంటే ఏకీకృత విధానం, యూనిఫైడ్ వర్క్ ప్లేస్. జోహో ఇప్పటికే email, calls, clicks, meetings, meet అని, documents, writer sheets, management tools, C R M books ఇవన్నీ మొదలైన అందిస్తోంది. అయితే అనధికార సంభాషణ సంబంధించి ఖాళీని పూరించలేదు. స్లాక్, మైక్రోసాఫ్ట్ టీమ్స్ వంటి యాప్లు ఈ ఖాళీని పూరిస్తున్నాయి. ఇప్పుడు అరట్టాయ్ జోహో యొక్క ఏకీకృత ఈ చివరి ఖాళీని పూరిస్తుంది. ఇది జోహో ఉత్పత్తుల్లో సహజంగా అనుసంధానించడానికి ఇది ఉపయోగపడుతుంది. అరట్టాయ్ యొక్క పెద్ద ప్రయోజనం జోహో యొక్క ప్రధాన విలువ, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చెప్పాను కదా ఇంతకుముందే గోప్యత. అలాగే స్లాక్ లేదా టీమ్స్ వంటి పోటీదారులకు విరుద్ధంగా అరట్టాయ్ యూజర్ డేటాను విజ్ఞాపనల కోసం మూడో పక్షాలకి విక్రయించదు. ఇది జోహో యొక్క సొంత డేటా డేటా సెంటర్ లో నిల్వ చేయబడుతుంది మరియు ఎన్క్రిప్ట్ చేయబడుతుంది. డేటా భద్రత గురించి భయపడే కార్పొరేట్లు మరియు వ్యక్తిగత వినియోగదారులకు ఇది ఒక చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు డేటాని ఏదో రకంగా రిలీజ్ చేస్తారు. వీళ్ళు డేటా మాత్రం ఫుల్ సెక్యూర్డ్ గా ఉంటది జోహో దగ్గర. జోహో అరట్టాయ్ వర్సెస్ వాట్సాప్ రెండు వేల ఇరవై ఐదు వెర్షన్ టెక్నాలజీ ఫ్యూచర్లు ప్రత్యేకతల గురించి చెప్దాం మనం ఇక్కడ. ఈ అరట్టాయ్ యాప్ వాట్సాప్ ను స్తంభింపజేసే విధంగా కొన్ని విభిన్న ప్రత్యేక ఫ్యూచర్లతో మార్కెట్లోకి వచ్చింది. అంతేకాదు వాట్సాప్ ఇంకా అందించని కొత్త ఫ్యూచర్లు కూడా ఈ అరట్టాయ్ యాప్ ఫీచర్లో దాగి ఉన్నాయి. మనం తెలుసుకోవాలంటే రెండు యాప్లు ఏం చేస్తాయన్నది. వాట్సాప్ అనేది ప్రపంచవ్యాప్తంగా నెలకు త్రీ పాయింట్ వన్ ఫోర్ బిలియన్ల మంది వాడే ప్రచార యాప్. ఇది మెసేజ్లు, వాయిస్లు, వీడియో కాల్స్ చేయడానికి, ఫొటోస్, వీడియోలు షేర్ చేయడానికి మరియు ఛానల్స్, స్టేటస్ వంటి ఫీచర్లను అందిస్తోంది. కానీ జోహో అరట్టాయ్ రెండు వేల ఇరవై ఒకటిలో భారతీయ ఆత్మ నిర్భర్ భారత్ భావనతో రూపొందించబడినది. దీనిలో ప్రత్యేకంగా మన భారతీయ భాషలకి తక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ప్రాంతాలకు కూడా అనుగుణంగా డిజైన్ చేయబడింది. జోహో అరట్టాయ్ రెండు వేల ఇరవై ఐదు వాట్సాప్ లో లేని ఫ్యూచరు ఏంటంటే ఇది ఆండ్రాయిడ్ టీవీ కోసం ప్రత్యేక యాప్. అంటే మనం ఆండ్రాయిడ్ టీవీ మీద కూడా అదే అకౌంట్ ఓపెన్ చేసి పెద్ద తెరపై చాట్ చేయడం, కాల్స్ చేయడం సాధ్యం. ఇది ఇది ఇప్పటి వరకు వాట్సాప్ ఫ్యూచర్లో అందించబడలేదు. అందుకే ఇది భారీ గేమ్ చేంజర్ గా నిలుస్తుంది. అరట్టై తక్కువ మెమరీ, తక్కువ ఇంటర్నెట్ స్పీడ్ తో గల ఫోన్ లో కూడా స్మూత్ గా పనిచేస్తుంది. ఇది పెద్ద బలమైన టెక్నాలజీ చేసింది మన జోహో అరట్టై. ఆరు భాషల్లో పనిచేస్తుంది ప్రస్తుతం. వాయిస్, వీడియో కాల్స్ అడ్జస్ట్ అవ్వడం, డేటా ఇండియాలో నిల్వ చేయబడడం, మన భారతీయ భద్రత మన చేతుల్లో ఉంది. ఇప్పుడు మన డేటా సురక్షితంగా ఉంచబడింది. వాడడానికి సులభమైన యూఐ, అట్రాక్టివ్ డిజైన్, గ్రూప్ చాట్లు, calls, media sharing one G B వరకు కూడా. యాడ్స్ ఉండవు, యాడ్స్ లేని క్లియర్ ఫోకస్డ్ యూజర్ ఎక్స్పీరియన్స్. మనందరం వేచి చూసే ఈ అరట్టై యాప్ మనకిది ఒక గొప్ప ప్రారంభం. అరట్టై ప్రస్తుతం అయితే పూర్తిగా ఉచితం. దీనికి కారణం జోహో యొక్క పెద్ద వ్యూహంలో ఒక భాగం. అరట్టై యూజర్లను జోహో పర్యావరణంలోకి, జోహో అంటే పెద్ద ఫేమస్ అవ్వలేక అరట్టై అంటే అందరూ అట్రాక్ట్ అవుతున్నాం, మన Indian company, Indian messaging app అని. కాబట్టి అరట్టై యూజర్లను జోహో పర్యావరణంలోకి లాగడం మరియు వారికి చివరికి జోహో వన్, సిఆర్ఎం, మెయిల్ వంటి వాటికి ప్రీమియం చెల్లించే ఉత్పత్తులకి మార్చడం, ఇది వారి యొక్క ప్రీమియం మోడల్ యొక్క ఒక భాగం. భారతీయ సాంస్కృతిక సామరస్యం అరట్టై అని పేరు స్వయంగా ఒక వ్యూహం. స్థానికంగా అనుబంధం మరియు సహజత్వానికి ప్రసారం చేస్తుంది. భారతీయ వ్యాపారాలు మరియు వినియోగదారులకు ఇది ఒక బలమైన అనుబంధాన్ని సృష్టించగలదు. ఇది ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్నప్పటికీ మన భారతీయ స్పర్శను కలిగి ఉంటుంది. ఇది ఒక అరట్టై అనేది ఒక వ్యూహాత్మక కదలిక. అరట్టై అనేది శ్రీధర్ వెంబు యొక్క అసలు దృష్టిని ప్రతిబింబించే ఒక ఖచ్చితమైన వ్యూహాత్మక కదలిక. ఇది ఒక విలక్షణమైన మార్కెట్లోకి ప్రవేశించడం కాదు, బదులుగా జోహో యొక్క ఇప్పటికే ఉన్న ఉత్పత్తుల సమూహాన్ని పూర్తి చేయడం. ఇది గోప్యతపై పట్టుదల, దీర్ఘకాలిక ఆలోచన మరియు ఒకే సర్కిల్లోకి, అంటే వాళ్ళకున్న వ్యాపార అవసరాలను పూరించే లక్ష్యం, మనకున్న వ్యాపార లక్షణాలను ఏమైనా పూరించే లక్ష్యం జోహో యొక్క ప్రధాన సూత్రాలపై నిర్మించబడింది. అరట్టై విజయవంతం అవుతుంది. జోహో వ్యాపారాల యొక్క అన్ని డిజిటల్ అవసరాలకి ఏకైక గమ్యస్థానంగా మార్చగలదు. ఇది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ యొక్క దూరదృష్టి, నిరంతర ఆవిష్కరణ ఎలా మారుతుందో మార్కెట్ ట్రెండ్లని అనుసరించడం కాకుండా వాటిని రూపొందించడానికి ప్రయత్నించడాన్ని చూపించే ఒక అద్భుతమైన ఘట్టం ఇది. Hats off to Sridhar Vembu and Zoho team. Arattai app తక్కువ డేటా వినియోగం మరియు సులభంగా ఆపరేట్ చేయొచ్చు. తక్కువ ఇంటర్నెట్ స్పీడ్ తోనే మనం ఆపరేట్ చేయొచ్చు. మనది ప్రాంతీయ భాష సహాయం ఉంది ఇక్కడ. భారతీయ మార్కెట్ నిర్దేశంతో పనిచేస్తుంది. మన సెక్యూరిటీ మనకేం థ్రెట్ ఉండదు. వాట్సాప్ గ్లోబల్ యాప్ కొన్ని ప్రాంతాల్లో విమర్శలకి తావిస్తుంది. ఇది ఇంకా పరిష్కారం ఎన్నో దేశాల్లో కాలేదు. మనది జోహో. ఇక్కడ జోహో సిఇఓ శ్రీధర్ వెంబు గారు చెప్పడం మనం గమనించాలి. మనం తయారు చేసేది ప్రపంచ నాణ్యత గొప్ప టెక్నాలజీగా మాత్రమే కాదు, అందరికీ అందుబాటులో విధంగా మేలు చేసేది ఈ అరట్టై. కాబట్టి అందరూ డౌన్లోడ్ చేసుకోండి అరట్టైని. వాట్సాప్ ను పక్కన పెట్టండి, అరట్టైని తీసుకోండి. వాట్సాప్ మీద నమ్మకం తగ్గడం, గోప్యత విషయాలపై ఆందోళన ఉండడం వలన జోహో అరట్టై మన ఎక్కువ మంది భారతీయులకి దగ్గర అవుతోంది. కాబట్టి ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి అరట్టై మంది. Proud to be Indian. ఈ రెండు వేల ఇరవై ఐదులో దక్షిణ భారతం నుండి గ్రామీణ ప్రాంతాల వరకు పెద్ద తెర ఆండ్రాయిడ్ టీవీల మీద కూడా ఇది మీరు త్వరగా చాట్ చేయగలరు. అంత గర్వంగా మీరు చెప్పుకోగలరు అరట్టై గురించి. కాబట్టి ఇప్పుడే మీరు మీ ఫ్యామిలీతో మన దేశం, మేడ్ ఇన్ ఇండియా, సులభతరం, సురక్షితం, పెద్ద తెరపై కూడా వీడియో కాల్స్ అవకాశం ఉంది అన్న విషయం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి మనందరం కలిసి మేడ్ ఇన్ ఇండియా ప్రొడక్ట్ అయిన అరట్టై యాప్ను వాడి దేశ ప్రతిష్టను పెంపొందిద్దాము. కాబట్టి అందరూ అరట్టాయిని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. అరట్టాయిలోనే మనం సంభాషణ చేసుకుందాం. కాబట్టి ఇది మేడ్ ఇన్ ఇండియా అరట్టై. కాబట్టి వాట్సాప్ నుంచి అందరూ కూడా అరట్టాయికి వచ్చేయండి. Welcome to Arattai. Thank you. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.